బీజేపీ కూడా అంతే, దాదాపు బీజేపీ కూడా ఇప్పుడు పోటాపోటీగా కాంగ్రెస్కు పోటీగా బీజేపీ కూడా రాజ్యాంగం గురించి, లేకపోతే కాంగ్రెస్కు పోటీగా మళ్ళీ అంబేద్కర్ మొత్తం దానికి సంబంధించినటువంటి ఒక యాత్ర ర్యాలీలను దేశంలో నిర్వహిస్తూ ఉంది. అది కూడా అంతే. అంటే ఏంది, అందులో కూడా అగ్రవర్ణాలు, అందులో కూడా పెద్ద ఎత్తున ఏందనంటే మొత్తం బడుగు బలహీన వర్గాలను పూర్తిగా విస్మరించటము, అదేవిధంగా మరి ఎమ్మెల్యేలలో, అదేవిధంగా ఎంపీ సీట్లలో, అదేవిధంగా అనేక రకాలైనటువంటి వాటిల్లో మోసం చేసే ప్రక్రియ ఉంది. రెండు కూడా రెండు రెండే. కానీ ఈ ప్రజలకు బడుగు సామాజిక న్యాయం లేదు. కులగణన బీజేపీ పార్టీ కూడా చేపట్టలేదు. కాంగ్రెస్ పార్టీ యాభై సంవత్సరాలలో ఉండి కులగణన చేయలేదు. అదేవిధంగా బీజేపీ ఇప్పుడు రాజ్యాంగంలో ఏదైతే రాజకీయ రిజర్వేషన్ల గురించి బిల్లే ప్రవేశపెట్టలేదు. మహిళా రిజర్వేషన్ బిల్లు గురించి ప్రవేశపెట్టి అందరితోటి ఆమోదం తీసుకొని మరి అకస్మాత్తుగా తొందర తొందరగా ముగించింది. ఈ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్ అనే పేరుతోటి రిజర్వేషన్ల బిల్లును ప్రవేశపెట్టి వెంటనే కొద్ది రోజులలోనే ఆమోదించింది. కానీ బీసీలకు రాజకీయ రిజర్వేషన్లకు సంబంధించి బిల్లు పెట్టి మరి బీసీలకు రాజ్య రాజకీయ రంగంలో రిజర్వేషన్లు కల్పించడానికి ఎందుకు బిల్లు ప్రవేశపెట్టలేకపోయింది? కులగణనను నేను చేపడతాను, వచ్చే రోజుల్లో, వచ్చే రెండు సంవత్సరాలలో ఇరవై ఐదులో ఈ సంవత్సరంలో జనాభా లెక్కలు తీయబోతున్నారు, నేను చేస్తాను, జనాభా లెక్కలు అనేది అవసరమే ఏ దేశానికైనా, ఏ జనాభా ఎంత ఉంది, ఒక జియోగ్రఫికల్గా ఒక దేశంలో ఎవరు ఏ పేర్లతోటి జీ ఏ పేర్లతోటి ఉన్నారు, వాళ్ళ తెగ ఏంటిది, వాళ్ళ జాతి ఏంటిది, వాళ్ళు ఏ పేరుతోటి పిలువబడుతున్నారు అనేది రికార్డ్ అయి ఉండాలి. జనాభా లెక్కలు అని అంటే కేవలం బీసీలకు సంబంధించింది కాదు. ఈ దేశంలో పుట్టిన ప్రతి వ్యక్తి అతను ఏ కులము, కులం ఉంటే కులము, వర్గం ఉంటే వర్గము, మతం ఉంటే మతము, దాన్ని రికార్డ్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. బ్రాహ్మణ్స్లలో కూడా ఎంతమంది ఉన్నారు అనేది వాళ్ళది కూడా రికార్డ్ చేయాలి. చరిత్రలో ఒక యాభై సంవత్సరాల తర్వాత ఎవరన్నా చరిత్రకారులు వచ్చి చదివితే ఈ దేశంలో ఇంతమంది బ్రాహ్మణులు ఉన్నారు, ఇంతమంది క్షత్రియులు ఉన్నారు, ఇంతమంది జాట్లు ఉన్నారు, ఇంతమంది బీసీలు ఉన్నారు, ఇంతమంది ఎస్సీలు ఉన్నారు అని ఒక రికార్డు సర్వేలు చేయటానికి, చెప్పుకోవటానికి చరిత్ర గురించి ప్రతిదాన్ని రికార్డు చేయాల్సిందే. ఓన్లీ బీసీ ఎస్సీలదే చేయమని మేము చెప్పటం లేదు. బ్రా రెడ్ రెడ్డి, కమ్మ, వెలమ అన్ని వర్గాలది కూడా రికార్డు చేస్తే ఎవరు రీసెర్చ్ చేసినా ఈ దేశంలో ఎవరు ఎంత శాతం ఉన్నారు, ఎట్లా ఉంది, వాళ్ళ సంప్రదాయాలు ఏంటిది, వాళ్ళ ఆచారాలు ఏంటిది, వాళ్ళు మొత్తం దాన్ని రికార్డ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది ప్రతి దేశంలో కూడా దొరుకుతాయి. కాబట్టి సెన్సస్ చేయకపోవటం ఏంది, కేవలం ఎస్సీ ఎస్టీ ముస్లింల వరకే పరిమితంగా సెన్సస్ చేయటం అనేది ఏంది? మిగతా కులాలు దేశంలో పుట్టి పెరిగిన ప్రతి దాన్ని కూడా రికార్డు చేస్తున్నప్పుడు వీళ్ళను కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. బీజేపీ ఎందుకు చేయలేకపోతుంది?
అంటే ఎవరు దాన్ని శాసించేది? ఈ మధ్యన ఆర్ఎస్ఎస్ కూడా మరి జనాభా లెక్కలు చేస్తే మాకేం అభ్యంతరం లేదు అన్నట్టుగా కూడా వాళ్ళు కూడా క్లియర్ చేయటం జరిగింది. ఆర్ఎస్ఎస్ వాళ్ళు సూచనప్రాయంగా కేరళలో జరిగినటువంటి మహాసభలను ఎక్కడో సదస్సులో మాకేం అభ్యంతరం లేదన్నట్టుగా ఒక ప్రకటన వచ్చింది. అయినా కానీ బీజేపీ ఎందుకు వెనకాడుతుంది, ఎందుకు చేపట్టలేకపోతుంది, బీసీలకు రాజకీయ రిజర్వేషన్లను ఎందుకు ఇవ్వలేకపోతుంది? అసలు జనాభా ప్ర అసలు రిజర్వేషన్లు జనాభా ప్రాతిపదికనే ఇవ్వండి. ఎట్లాగ మీరు ఓబీసీ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసులకు రిజర్వేషన్లు ఇచ్చారు. ఇప్పుడు జనాభా ప్రాతిపదికన ఎవ కాన్షీరామ్ గారు ఏదైతే విప్లవకరమైనటువంటి నినాదం ఇచ్చింది దేశంలో, జనాభా ప్రాతిపదికన అందరికీ రాజ్యాధికారము, ఎమ్మెల్యే ఎంపీ సీట్ల పంపిణీ చేస్తానని కాన్షీరామ్ గారు పిలుపునివ్వటం జరిగింది. మీకు ఒకవేళ ఒక బీసీలకే ఇవ్వటం ఇష్టం లేకపోతే బ్రాహ్మణుల జనాభా ప్రకారం వాళ్ళకి ఎమ్మెల్యే ఎంపీ సీట్లు, ఉద్యోగాలు వాళ్ళకి రిజర్వేషన్ చేయండి, వాళ్ళకు వాళ్ళకు కూడా చట్టం ప్రవేశపెట్టండి. వైశ్యులకు చేయండి, రెడ్లకు చేయండి, కమ్మ వాళ్ళకు చేయండి, అగ్రకులాలు ఎంతమంది ఉన్నారో అంత వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళకి ఇవ్వండి, మాకేం అభ్యంతరం లేదు, మాకు కూడా ఇవ్వండి. బీసీలకు మేమేమి ఇతర కులాలది లాక్కొని తిని మాకు బీసీల అదనంగా కావాలని మాకేమి లేదు. బీసీల జనాభా ప్రకారం బీసీలలో మూడు వర్గాలు ఉన్నాయి. ఒకటి ఎక్కువ జనాభా ఉన్నటువంటి సేవక కులాలు ఉన్నాయి, వృత్తి చేసే కులాలు ఉన్నాయి. దాంట్లోనే బీసీలలోనే మళ్ళీ మోస్ట్ బ్యాక్వర్డ్ కులాలు ఉన్నాయి, సేవక కులాలుగా ఉన్నటువంటి కులాలు ఉన్నాయి. నాయ బ్రాహ్మణ, కుమ్మరి, కమ్మరి, వడ్రంగి, రజక, విశ్వబ్రాహ్మణ ఇలాంటి కులాలు అరవై యాభై అరవై కులాలు ఉన్నాయి. మొత్తం సంచార కులాలు ఉన్నాయి. ఈ మూడు వర్గాలకు కూడా ఎవరి వాట వాళ్లకు కేటాయించండి, మాకేం అభ్యంతరం లేదు, ఎవరి వాట వాళ్ళకు దక్కాల్సిందే. ఇప్పుడు స్థానిక ఎన్ని కులగణన జరిగితే నలభై రెండు శాతం ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అదేవిధంగా మున్సిపాలిటీలలో కూడా ఈ బీసీలకు ఇచ్చే రిజర్వేషన్లలో మూడు భాగాలు చేయాల్సిందే. ఎందుకనంటే ఎక్కువ జనాభా ఉన్నటువంటి వాళ్లకు, అదేవిధంగా ఎంబీసీలకు, అదేవిధంగా సంచార కులాలకు, మొత్తం సంచార బీసీ కులాలకు ఎవరి కోట వాళ్లకు సూచనప్రాయంగా ఒక శాతం అటు ఇటైనా పర్వాలేదు, కానీ మూడు వర్గాలుగా ఉంటే ఎవరి వాటా వాళ్ళకుంటే కనీసం కొంతమంది అయినా ఎంబీసీల నుంచి గెలుపొందటానికి అవకాశం ఉంది, కనీసం కొంతమంది సంచార బీసీ కులాల నుంచి గెలుపొందటానికి అవకాశం ఉంది. కాబట్టి నేను అనేది ఏంటంటే, నువ్వు బీసీలకే రాజకీయ రిజర్వేషన్లు ఎమ్మెల్యే ఎంపీ టికెట్లలో ఇవ్వటానికి కనుక ఇష్టం లేకపోతే జనాభా ప్రకారం పంపిణీ చేయండి. ఆ విధంగా జనాభా ప్రకారం మొత్తం దేశంలో సెన్సస్ తీసి దానికి డిస్ట్రిబ్యూషన్ రా అధికార వికేంద్రీకరణకు అది చాలా ఉపయోగపడుతుంది. మరి ఆ విధంగా కొత్త కొత్త మార్పులను కూడా తీసుకొచ్చే అవకాశం ఉన్నప్పటికి కూడా బీజేపీ ఎందుకు తాత్సారం చేస్తుంది, ఎందుకు మొత్తం ఏందనంటే దీన్ని నిర్లక్ష్యం చేసే పరిస్థితి ఎందుకుంది? మరి ఎన్నెన్నో అద్భుతాలు, ఎన్నో మార్పులు, ఎన్నో కొత్త కొత్త ప్రయోగాలు ఇండియాలో చేస్తున్నాడు మోడీ గారు. ప్రైమ్ మినిస్టర్గా ఉండి చాలా మరి నికరంగా పరిపాలిస్తున్నాడు అనే పేరుంది. మరి ఇవన్నీ కూడా ఎందుకు చేయటం లేదు బీసీలకు? బీసీల విషయంలో ఎందుకు మరి నిర్లిప్తంగా ఉంటున్నారు? మరి ఇవన్నీ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇవాళ మొత్తం ఏంటంటే మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ కానీ అదేవిధంగా బీజేపీ కానీ ఈరోజు మరి ఒక రకంగా చెప్పాలి అని అంటే అసలు ఈ రెండు పోటీపడి మరి ప్రజలల్లో ప్రజలను మోసం చేయటానికే ప్రయత్నం చేస్తున్నాయా అనే విధంగా మరి వాతావరణం క్రియేట్ అయింది. ఖచ్చితంగా.